ఇప్పుడు కొత్తగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో మళ్ళీ ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏర్పడితే అసలు ఏం చేస్తుంది, ఆ దర్యాప్తు ఎలా ఉంటుంది అనేది?
అది మరి విధి విధానాలు వాళ్ళు ఏమిస్తారో చూడాలి.
హ్మ్.
సుప్రీంకోర్టు అయితే సిట్ అంది కానీ విధి విధానాలకు సంబంధించి జడ్జిమెంట్ కాపీ వస్తే కానీ బయటికి రాదు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
మామూలుగా అయితే కనుక ఏం చేయాలి, ఏఆర్ డైరీ చుట్టూగా అది ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
అసలు 5 ఏళ్ల నుంచి దాంట్లో అపచారం జరిగిందా, ఏమేమి అపచారాలు జరిగినాయి, ఎలా జరిగినాయి, ఆహారానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న ప్రమాణాలు ఏంటి, ఎన్నాళ్ళు ఎలా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, గతంలో ఏం తేడా జరిగింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటి, అన్నం చండాలంగా ఉంది, ఇది ఇప్పుడు ఎట్లా ధృవీకరిస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిట్ వస్తే ఏం చేస్తుంది, ఇప్పుడు ఉన్నది చూస్తుంది.
అవును.
పాత దాంట్లో కుట్ర ఏదైనా జరుగుంటే ఎలా తేల్చుద్ది?
హ్మ్.
బియ్యం సరిగ్గా లేదు, కూర సరిగ్గా లేదు, సాంబార్ సరిగ్గా లేదు, ఇది క్యాజువల్గా విమర్శ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని మీద దర్యాప్తు ఏమైనా చేస్తుందా?
అంటే సుప్రీంకోర్టు ఈ స్వతంత్ర దర్యాప్తు సంస్థ టీంని ఏర్పాటు చేయకముందు ఆల్రెడీ రాష్ట్రంలో ఒక సిట్ నడుస్తుంది. అది మన కోర్టులో ఎప్పుడైతే పిటిషన్ వేసారో అది అంతటితో ఆపారు దాన్ని. ఒకవేళ నమ్మకం ఉంటే అదే సిట్ని కంటిన్యూ చేయమంటదేమో సుప్రీంకోర్టు అని అనుకున్నాం. కొత్తగా వేయడాన్ని దాని పరిస్థితి ఏంటి? లేదంటే అది నమ్మకం లేదా ఆ సిట్ మీద?
అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా దేసింది. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మొన్న సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలతోనే క్లారిటీ వచ్చేసింది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక మీకు కల్తీ జరిగిందని ఎవరు ధృవీకరించారు అంటే అక్కడ నీళ్లు నవిలింది ఎవరు?
హ్మ్. హ్మ్.
సిద్ధార్థ లూథ్రా.
హ్మ్.
ఓ 4 ట్యాంకులు కలిపాము అనుకుంటున్నాం అన్నాడు.
హ్మ్.
ఎలా అనుకుంటారు మీరు అన్నటువంటిది అడిగింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఈ ప్రకటన చేసింది ఎవరు?
హ్మ్. ఇదే ప్రభుత్వం.
అక్కడ ఇదేమైంది, జడ్జీలు కూడా భక్తులే అన్న సంగతి మర్చిపోయాం మనం.
హ్మ్.
జడ్జీలు ఫాలో అవుతారన్నది మర్చిపోయారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
జడ్జీలు దగ్గర వాదనల్లో ఇదంతా రాలా, జడ్జి గారు.
హ్మ్.